కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు.
మోడరన్ మహేష్ గా సుపరిచితమైన చేబ్రోలు మహేష్ గారు చిలకలూరిపేట విద్యారంగానికి పరిచయం అక్కరలేని పేరు. గుంటూరు జిల్లా నాదెండ్ల మండలం అప్పాపురం గ్రామంలో చేబ్రోలు గురునాథం, కామేశ్వరమ్మ దంపతులకు 1969వ సంవత్సరం సెప్టెంబర్ 8వ తేదీన జన్మించారు. ప్రాథమిక విద్య అప్పాపురంలో, పాఠశాల విద్య కావూరు గ్రామంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ పాఠశాలలో, చిలకలూరిపేటలోని ఎస్సీవీఎస్ మరియు డిఆర్ఎన్ ఎస్సీవీఎస్ కళాశాలలో ఇంటర్ మరియు బీకాం డిగ్రీ కోర్సులను పూర్తి చేశారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో మెరిట్పై ప్రవేశం పొంది ఒకేసారి యూనివర్సిటీ నుండి ఎంకాంతో పాటు ఐసిడబ్ల్యూఏలో ఇంటర్ పూర్తి చేశారు. ఆ తరువాత ఐసిడబ్ల్యూఏ ఫైనల్ చదువుతూ ఉండగానే ఆస్ట్రేలియాలోని ఒక ప్రముఖ కంపెనీలో కామర్స్ ప్రొఫెషనల్గా ఉద్యోగం అవకాశం వచ్చినా ఒక కామర్స్ ఇన్స్టిట్యూట్కు అధినేతగా ఉండడమే తనకు ఇష్టమని ఆ అవకాశాన్ని సున్నితంగా తిరస్కరించడం మీ నాయకత్వ లక్షణానికి నిదర్శనం. ఆ లక్ష్యంతోనే చిలకలూరిపేట వచ్చి కామర్సులో తన గురువులైన సిపిఎస్ టివిఆర్ గార్ల ఆశీస్సులతో 1993వ సంవత్సరంలో మోడరన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కామర్స్ అని కామర్స్ కోచింగ్ సెంటర్ను ప్రారంభించడం, అదే స్ఫూర్తితో 1994లో మోడరన్ కాలేజ్ ఆఫ్ కామర్స్ పేరుతో చిలకలూరిపేటలో ప్రప్రథమంగా సిఏఐ, సిడబ్ల్యూఏ, సిఎస్ కోర్సులతో ఒక కామర్స్ కళాశాలను ప్రారంభించడం జరిగింది. స్థాపించిన మొదటి సంవత్సరం నుండి మోడరన్ కాలేజీ విద్యార్థులు టౌన్ ఫస్ట్ మార్క్స్ సాధించారు. 1995వ సంవత్సరంలో మోడరన్ గర్ల్స్ హై స్కూల్, 1996లో మోడరన్ డిగ్రీ కాలేజ్ మరియు మోడరన్ తెలుగు మీడియం స్కూల్ను ప్రారంభించడం జరిగింది. డిగ్రీ కాలేజ్ ప్రారంభించిన మొదటి బ్యాచ్ నుండే అద్భుత ఫలితాలను సాధిస్తూ ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం పరిధిలో బీకాం డిగ్రీలో టివిఎస్ఎన్ విజయలక్ష్మి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. 1997-98 విద్యా సంవత్సరంలో కామర్స్ విద్యార్థులతో పాటు సైన్స్ గ్రూపు విద్యార్థులకు కూడా అత్యుత్తమ శిక్షణనిచ్చి ఇంటర్తో పాటు ఎంసెట్ ర్యాంకుల సాధనే లక్ష్యంగా ఎంపీసీ గ్రూపును కూడా ప్రారంభించి Modern Junior College of Arts and Science గా ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ జూనియర్ కళాశాలను స్థాపించడం జరిగింది. ఆ పైన సుబ్బయ్య తోటలో 1998లో మోడరన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్, పండరీపురంలో 2002లో మోడరన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్, 2003లో మోడరన్ కాన్సెప్ట్ స్కూల్ మరియు మోడరన్ కిడ్స్ పారడైజ్ ను నెలకొల్పడం జరిగింది. 1998వ సంవత్సరంలో దేవరశెట్టి హరిప్రసాద్, సుశీల గార్ల పుణ్య దంపతుల కుమార్తె అయిన సుజాతను తన జీవిత భాగస్వామిగా తన జీవితంలోకి ఆహ్వానించడం జరిగింది. వీరికి ఇద్దరు సంతానం. 2008లో మోడరన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ మరొక మద్దినగర్ బ్రాంచ్ను ప్రారంభించడం జరిగింది. 2010లో చిలకలూరుపేటలోని ప్రప్రథమంగా అధునాతనమైన సౌకర్యాలతో మొట్టమొదటి ఏసీ క్యాంపస్తో మోడరన్ స్టెల్లర్ ఏసీ స్కూల్ను ప్రారంభించడం జరిగింది. 2018వ సంవత్సరంలో అంతర్జాతీయ ప్రమాణాలతో, అత్యున్నత విలువలతో, అధునాతన సౌకర్యాలతో నో బ్యాగేజ్ నో క్యారేజ్ లక్ష్యంతో మోడరన్ గ్రీన్ వ్యాలీ స్కూల్ ప్రారంభించడం జరిగింది. మోడరన్ విద్యా సంస్థల ఫౌండర్ చైర్మన్గా, ఎండీగా మీ నిర్వహణలో మోడరన్ సాధించిన విజయాలు అద్వితీయం, అనిర్వచనీయం, అనన్య సామాన్యం. మోడరన్ హై స్కూల్స్ విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బహుకరించే ప్రతిష్టాత్మక ప్రతిభా అవార్డులను 3 సార్లు, మోడరన్ జూనియర్ కళాశాల విద్యార్థులు 2 సార్లు ప్రతిభా అవార్డులు, ఎంఈసి గ్రూపులో రాష్ట్ర తెలుగు అకాడమీచే స్టేట్ సెకండ్ ర్యాంక్, ఎంఈసి గ్రూపులోని మోడరన్ విద్యార్థి 973 మార్కులతో all time town record, Modern degree కళాశాల విద్యార్థులు యూనివర్సిటీ పరిధిలో గోల్డ్ మెడల్, 2 ప్రతిభా అవార్డులను సాధించడం మోడరన్ డిగ్రీ కళాశాల గొప్పతనానికి ఒక మచ్చుతునకగా చెప్పవచ్చు. ఇలా మోడరన్ ప్రారంభం నుండి ఇప్పటి వరకు హై స్కూల్ స్థాయిలోనైనా, ఇంటర్ స్థాయిలోనైనా, డిగ్రీ స్థాయిలోనైనా 36 సార్లు టౌన్ ఫస్ట్ ర్యాంక్స్ సాధించిన విద్యార్థులు చిలకలూరిపేటలో కేవలం మోడరన్ విద్యార్థులేనని చెప్పడానికి ఎంతో గర్విస్తున్నాం. కేవలం విద్యారంగంలోనే కాక అటు సేవారంగంలో కూడా మీరు చూపిన ఉదారత ఎందరికో ఆదర్శనీయం.
మోడరన్ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సేవా సంస్థను స్థాపించి ప్రతి సంవత్సరం 50 మంది పేద విద్యార్థులకు ఉచితంగా విద్యను అందించడమే కాకుండా ఇంకా ఎంతో మంది విద్యార్థులకు అతి తక్కువ ఫీజుతో విద్యనందించడం, వరదలు, తుఫానులు వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఫౌండేషన్ ద్వారా విరాళాలు సేకరించి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆ బాధితులకు సహాయం అందించడం మీ దయాహృదయానికి నిలువెత్తు నిదర్శనం. విద్యా సేవా రంగాలతో పాటు 2006వ సంవత్సరంలో వ్యాపార రంగంలోకి ప్రవేశించి మోడరన్ ఇన్ఫ్రా పేరుతో నిర్మాణ మౌలిక వసతుల కల్పన, వినోద వసతి భవనాల విస్తరణతో పాటు మోడరన్ షాపింగ్ మాల్ పేరుతో డిపార్ట్మెంట్ స్టోరేజ్ కూడా పట్టణంలో ఒక వినూత్న రీతిలో ప్రారంభించి అతి తక్కువ ధరలకు నాణ్యమైన వస్తువులను అందిస్తూ పట్టణ ప్రజల ఆదరాభిమానాలు, మన్ననలు పొంది ఈ రంగంలో కూడా అభివృద్ధి పదంలో దూసుకు వెళ్లడం మీకే చెల్లుతుంది. డియర్ మహేష్ గారు, 1993వ సంవత్సరంలో మీరు చిలకలూరిపేటలో ప్రారంభించిన మోడరన్ మహావృక్షం ఈనాడు శాఖోపశాఖలుగా విస్తరించి చిలకలూరిపేటలో మోడరన్ మహేష్ అంటే ఒక బ్రాండ్ నేమ్గా విరాజిల్లుతుందంటే అతిశయోక్తి కాదు. అందుకే మీ సేవలను గుర్తించి న్యూఢిల్లీలోని ప్రతిష్టాత్మకమైన జాతీయ విద్యా సంస్థ మిమ్మల్ని విద్యారత్న బిరుదుతో సత్కరించి ఆ సంస్థ గౌరవాన్ని మరింత ఇనుమడింపజేసుకుంది. విద్యా వ్యాప్తి కోసం వివిధ దేశాలు పర్యటించి మీరు చిలకలూరిపేటలో విద్యారంగంలో ఎన్నో నూతన ఆవిష్కరణలకు నాంది పలికారు. సార్, మీరు ఇలానే అంకిత భావంతో, అకుంఠిత దీక్షతో, అంతఃకరణ శుద్ధితో నిత్యం శ్రమిస్తూ మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, మరెన్నో విజయాలను సాధించాలని హృదయపూర్వకంగా కోరుతూ మోడరన్ విద్యా సంస్థల టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ మరియు విద్యార్థుల తరపున అందిస్తున్నాం అభినందన చందనాలు, మా హృదయపూర్వక నీరాజనాలు. మరొక్క మాట, వృత్తినే నిస్వార్థంగా భావించి పనిచేసే ఇండియన్ ఆర్మీలో కూడా మా విద్యార్థులు 100కి పైగా సేవలను అందిస్తున్నారు. Salute our army. జై హింద్, జై హింద్.
Mahesh from the field of education. Chebrolu Mahesh from education. Dr. Abhay Pandey, Pharmaceutical Sciences.
No, that's Mr. Mahesh. Next, I would like to call Mr. Prasanna Rajendran Nair, Multidisciplinary Social Service.
అందరికీ నమస్కారం అండి. గత 32 సంవత్సరాలుగా చిలకలూరిపేటలో నాణ్యమైన విద్యను అందిస్తున్న మా మోడరన్ విద్యా సంస్థల అధినేత శ్రీ చేబ్రోలు మహేష్ గారికి ఆయన సేవలను గుర్తించి మేరీల్యాండ్ విశ్వవిద్యాలయం యుఎస్ఏ వారు, మేరీల్యాండ్ విశ్వవిద్యాలయం వారు డాక్టరేట్ని మొన్న ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో ప్రదానం చేయడం జరిగింది. దీని పట్ల మా విద్యా సంస్థల్లో ఉన్నటువంటి అన్ని విభాగాల్లో అధ్యాపక బృందం మొత్తం కూడా అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాము. ఇలాంటి విజయాలు ఇంకా ఎన్నో సాధించాలని కోరుకుంటున్నాము. చిలకలూరిపేటలో నాణ్యమైన విద్యను అందించడంతో పాటు ఎప్పటికప్పుడు కొత్త విధానాన్ని ప్రవేశపెట్టి సక్సెస్ఫుల్గా 32 సంవత్సరాలు జర్నీ చేయడం అనేది చాలా ఒక రోజులో ఒక ఓవర్ నైట్ వచ్చిన ఇది కాదండి. దీని వెనక 30 సంవత్సరాల కష్టం ఉందండి. అలానే స్కూల్ లెవెల్లో కానీ కాలేజీ లెవెల్లో కానీ ఎప్పటికప్పుడు కొత్త విధానాలని ఇంప్లిమెంట్ చేయడంలో, అలా కొత్త విధానాలు అంటే ఏసీ క్యాంపస్ కానీ ఐఐటికి విద్యను అందించడం, చిలకలూరిపేటలో మొట్టమొదటిగా ఐఐటి విద్యను అందించింది మా మోడర్న్ విద్యా సంస్థలే. ఎప్పటికప్పుడు కూడా కొత్త కొత్త విధానాన్ని ప్రోత్సహించడంలో మా మోడర్న్ మహేష్ గారు ఎల్లవేళలా ముందుంటారు. తన సేవలు గుర్తించి డాక్టరేట్ ప్రదానం చేయడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది.